ఈరోజు బోయిన్పల్లి మండలం కొదురుపాక గ్రామ హమాలీ కార్మికులతోటి పత్రికా సమావేశం సందర్భంగా మరి ఇంకొక వారం 10 రోజులైతే వడ్లు కొనుగోలు బీట్లలో స్టార్ట్ అయ్యే కార్యక్రమం ఉన్నందున మరి గత ప్రభుత్వం గత సంవత్సరం కూడా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో బీహార్లను రప్పించి ఈ స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, సొసైటీ సంఘం లీడర్స్ కావచ్చు, పెద్ద ఎత్తున గత సంవత్సరం ఉపాధి హమాలి కార్మికుల పొట్టగొట్టే విధంగా బీహార్ కార్మికులను తెప్పించుకొని వారి ఉపాధి కోల్పోయే విధంగా గత ప్రభుత్వం చేసింది. కాబట్టి మరి ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హమాలి కార్మికుల ఓట్లు అనేది కీలకంగా ఉండి అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జిల్లా లోపల స్థానికంగా ఉన్న హమాలి కార్మికులకే ఉపాధి కల్పించి బీహార్ కార్మికులను రాకుండా అడ్డుకట్ట వేసే విధంగా ఇప్పటి నుంచే చర్యలు తీసుకొని ఇంకొక 20 రోజులైతే ఇక వడ్లు కొనుగోలు వడ్లు అనేది బీట్లకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా స్థానికంగా ఉన్న హమాలి కార్మికులకే, గ్రామాలలో ఉన్న హమాలి కార్మికులకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే చదువుకున్న యువకులు ఉద్యోగాలు రాక కాస్తో కూస్తో వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ఉపాధి దొరుకుతుంది అనుకుంటే కూడా గత ప్రభుత్వాలు మొత్తం బీహార్ కార్మికులను తెప్పించుకొని కేవలం వారి కమిషన్ల కోసమే స్థానికంగా ఉన్న హమాలి కార్మికులు పుట్టగొట్టింది. కాబట్టి ఆ దశగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి చర్యలు చేపట్టకుండా ఖచ్చితంగా హమాలి ఇక్కడున్న గ్రామాల హమాలి కార్మికులకే స్థానికంగా ఉపాధి కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలా చేయని పక్షాలు మాత్రం పెద్ద ఎత్తున జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం అయినా కూడా ఈ జిల్లా లోపల ఉన్న హమాలి కార్మికులందరినీ కలుపుకొని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి ముందస్తుగా హెచ్చరించడం చేయడం జరుగుతుంది. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ,
జిందాబాద్, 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 జిందాబాద్.
హమాలి కార్మికుల ఐక్యత హమాలి కార్మికుల ఐక్యత హమాలి కార్మికుల ఐక్యత జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, స్థానిక గ్రామాల హమాలి కార్మికులకు ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, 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 జిందాబాద్. కల్పించాలి, కల్పించాలి.
స్థానిక గ్రామాల హమాలి కార్మికులకు ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి, స్థానిక గ్రామాల హమాలి కార్మికులకు ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి, స్థానిక గ్రామాల హమాలి కార్మికులకు ఉపాధి కల్పించాలి, కల్పించాలి, జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత, స్థానిక హమాలి కార్మికులకు ఉపాధి కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కల్పించాలి, కల్పించాలి.